వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 13వ వచనం. సమస్తానందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. రోమీయులకు అపోస్తుడైన పౌలు రాస్తూ 13వ వచనం మొదటి భాగంలో, కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణ కర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోను సమాధానముతోను మిమ్మును నింపునుగాక. మన జీవితంలో ఆనందము, మన జీవితంలో సంతోషం ఎప్పుడు ఉంటదండి? కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు మన జీవితంలో సంతోషం ఉంటదా? మనము మన జీవితంలో అప్పుల బాధలు ఉన్నప్పుడు, దుఃఖములో ఉన్నప్పుడు, ఒక సమస్యతో మనం పోరాడుతున్నప్పుడు మన జీవితంలో సంతోషం ఉంటదా? ఎప్పుడు ఉంటది మన జీవితంలో సంతోషం అని అంటే, మన జీవితము సాఫీగా సాగిపోతూ ఉన్నప్పుడు, సమృద్ధి కలిగి మనం జీవిస్తూ ఉన్నప్పుడు, ఎవరితో కూడా మనకి ఎటువంటి కలహాలు లేనప్పుడు మన జీవితంలో మనము సంతోషాన్ని చూస్తాం. మన జీవితంలో అన్ని ఉన్నప్పుడు, మనము సమృద్ధి మనం అనుభవిస్తూ ఉన్నప్పుడు మనం జీవితంలో సంతోషం ఉంటది, సమాధానం ఉంటది. ఇటువంటి పరిస్థితి మన జీవితంలో సంతోషం కావాలంటే మనం ఏం చేయాలి? అపోస్తలుడైన పౌలు అంటాడు, దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోను సమాధానముతోను మిమ్మును నింపునుగాక. విశ్వాసముతో దేవుడు, విశ్వాసము, దేవుని పట్ల మనం విశ్వాసము కలిగి ఉన్నప్పుడు సమస్త ఆనందము సమాధానం మన జీవితంలో ఉంటది. విశ్వాసము ఎప్పుడు వస్తుంది? విశ్వాసము వినుట వలన విశ్వాసం కలుగుతుంది. దేవుని వాక్యమును మనం ఎక్కువగా వింటూ ఉన్నప్పుడు, ఎక్కువగా తెలుసుకున్నప్పుడు దేవుని పట్ల మనకు విశ్వాసం వస్తుంది. ఎప్పుడైతే మనకి విశ్వాసం ఉంటుందో, దేవుడు ఉన్నాడు అన్న విశ్వాసం మనకు ఉన్నప్పుడు మనం సంతోషముతో సాగిపోయే వారిగా ఉంటాం. ఎప్పుడైతే మనకి విశ్వాసం ఉండదో, దేవుడు ఉన్నాడా, దేవుడు మన జీవితంలో కార్యాలు జరిగిస్తాడా అని మనం అనుకున్నప్పుడు మనం సంతోషంగా ఉండలేం, మనం సమాధానంగా ఉండలేం. చాలా సార్లు కలహములు, జీవితంలో అనేకమైన బాధలు, ఇరుకుల్లో మనం జీవిస్తూ ఉంటాం. దేవుడు ఉన్నాడు, దేవుడు మనకు సహాయం చేస్తాడు, దేవుడు మన జీవితంలో అన్ని కూడా చేయ సమర్థుడు అని మనం గుర్తెరిగినప్పుడు, మన జీవితంలో అనే విశ్వాసం మన జీవితంలో ఉన్నప్పుడు, విశ్వాసమును దానికి కర్తయగు యేసు వైపు చూస్తూ మన జీవితంలో కొనసాగించినప్పుడు మన జీవితంలో ఏముంటదండి? సంతోషం ఉంటది. గడిచిన ఈ 2023వ సంవత్సరంలో 2 నెలలు దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకొని మన జీవితంలో ఆయుష్ను పొడిగిస్తూ వచ్చినాడు. దానికి కారణం ఏంటంటే, మీ కుటుంబాల్లో, మీలో, మీ జీవితాల్లో దేవుడు సంతోషాన్ని, సమస్త ఆనందాన్ని, సమాధానాన్ని నింపాలని అనుకుంటూ ఉన్నాడు, అని ఆశపడుతూ ఉన్నాడు. అయితే ఇది ఎప్పుడు నింపబడుతుందంటే, దేవుని మీద మనం విశ్వాసం కలిగి ఉన్నప్పుడు, దేవుని మీద ఆధారపడుతూ ఉన్నప్పుడు, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క ప్రార్థనలో మనము కొనసాగిపోతూ ఉన్నప్పుడు నిరీక్షణ గలవారమై మనం జీవిస్తాం. చిన్న ప్రార్థన. కలిగిన తండ్రి, పరిశుద్ధమైన దేవ, ప్రభా, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా జీవితంలో విశ్వాసము, ప్రభా, మీ మీద విశ్వాసం అనేక సార్లు కోల్పోయిన వారిగా ఉంటూ వచ్చినాం. మా జీవితంలో విశ్వాసం అనుగ్రహిస్తుండండి.
సంతోషాన్ని అనుగ్రహిస్తురండి, సమాధానాన్ని అనుగ్రహిస్తురమని వేడుకుంటూ దినమంతట్లో కూడా మీ సహాయాన్ని కోరుకుంటూ ప్రార్థన ఆలకించే దేవుడిని స్తుతిస్తూ యేసునామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.